హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ధనుర్మాస ముగ్గుల సందర్భంగా పదిహేనో రోజు పదిహేనో ముగ్గు షేర్ చేశానండి. ఇది ఆరు వరుసలతోటి పెట్టిల్లాగా వేసుకొని మధ్యలో పువ్వులతో మన అమ్మమ్మల కాలం నాటి ముగ్గుకి మోడ్రన్ టచ్తో మోడ్రన్ పువ్వుల్లాగా వేసి వేశానండి. ఆరు వరుసలతోటి చక్కగా చుట్టూరు బార్డర్లు కూడా వేశాను. దానికి తగ్గట్టుగా చూస్తానికి ముగ్గు చాలా అందంగా వచ్చిందండి. నేను ముగ్గు వేశాను కదండి, ఆ ప్లేస్లో కలర్స్ వేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. ఒకసారి వేసుకొని ట్రై చేసి చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. Thank you.